Hello, welcome back to my channel. ఈరోజు అమ్మ చేసే ఆనపకాయ పాలు నువ్వుల కర్రీ చూపిస్తాను. చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో. Let's get into the video. లంచ్కి ఏం కర్రీ చేస్తున్నావు అమ్మా?
ఆనపకాయ నువ్వులు పాలు కర్రీ.
ఆనపకాయ నువ్వులు పాలు కర్రీ ఎలా చేయాలో చూపిస్తావా?
కర్రీ.
కర్రీకి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తావా?
చెప్తాను. ఆయిలు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంగువ. పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. శనగపప్పు వేసుకోవాలి.
అవి దోరగా వేయించే వరకు ఆగాలా?
కొంచెం వేయాలి. తర్వాత జీలకర్ర, తర్వాత ఆవాలు, వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకుంటే కర్రీ టేస్ట్గా ఉంటుంది.
ఏ దంచకుండా వేస్తే బాగోదా?
అలా బాగోదు, ఇలా దంచితే టేస్టీగా ఉంటుంది. తర్వాత ఎల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుంటాను నెక్స్ట్. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నెక్స్ట్ పసుపు, కొంచెంగా ఇంగు వేసుకోవాలి.
నువ్వెందుకు ప్రతి కర్రీలో ఇంగు వేస్తావు?
ఇంగు వేసుకుంటే డైజెస్ట్ అవుతుంది, ఆరోగ్యానికి మంచిది. ఇవి ఎగుతూ ఉంటాయి. ఈ లోపల ఆనపకాయ పక్క ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను, అది మెదుపుతాను. పెట్టుకున్నాను పక్కన, ఇది మెదపాలి ఇలా. ఇవి ఎగిపోయినాయి. ఇవి ఇప్పుడు ఉడకబెట్టిన ఆనపకాయ వేసేస్తున్నాను ఇందులో.
ఇందులో అసలు ఇంగ్రీడియంట్ పాలు కదా, పాలు ఎప్పుడు వేయాలి?
ఇది కొంచెం దగ్గరగా అయిన తర్వాత పాలు వేసుకుని కొత్తిమీర వేసుకుని దింపేసుకోవాలి.
మరి నువ్వుల పొడి?
నువ్వుల పొడి కూడా కట్టేసిన తర్వాత పైన వేసేయాలి.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాక వేసుకోవాలా నువ్వుల పొడి?
స్టవ్ ఆపుకుని వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న నువ్వులు మిక్సీ పట్టాలి.
ఈ పౌడర్ అంతా వేసేస్తావా కర్రీలో?
వేస్తాం, టేస్టీ. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కర్రీ దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు పాలు వేసుకుందాం. కూర దగ్గరికి అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని నువ్వుల పొడి వేస్తాను ఇప్పుడు.
రెడీ అయిపోయిందా కర్రీ?
రెడీ. ఆనపకాయ కర్రీ రెడీ.
ఆనపకాయ పాలు నువ్వుల curry
ready.
Please like, share and subscribe for more videos. Thank you. Bye.